Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అప్పు విషయంలో చుట్టుపక్కల ఉన్న వీళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అప్పుని అలాగే ఇక అప్పు వాళ్ళ కుటుంబాన్ని తప్పుపడుతూ ఉంటారు. ఇక ఇంటికి ఒక ఆవిడ వచ్చి వాళ్ళ అమ్మాయికి పెళ్లి కుదిరిందని సాకుతో వచ్చి ఇక అప్పుని కావాలని కొన్ని కొన్ని మాటలతో నిందిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న కా కృష్ణమూర్తి అలాగే కనకం చాలా బాధపడతారు. ఇక అక్కడి నుంచి ఇక వాళ్ళ పెద్దమ్మ వచ్చి, నువ్వు నీ పిల్ల పెళ్లి చేసుకుంటున్నావు, నీ పిల్ల పెళ్లి చేసుకోవడం మంచిదే, కానీ ఎదుటి ఆడపిల్లని కావాలని దెప్పి పొడుస్తూ ఇక వాళ్ళ ఏడుపుకి కారణం అవుతున్నావు, ఇక్కడి నుంచి పోతావా పోవా అని చెప్పి గట్టిగా అనడంతో నేనేం చేశాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అప్పు దగ్గరికి వాళ్ళ పెద్దమ్మ వస్తుంది. భోజనం అన్నీ పట్టుకొని వచ్చి అప్పు అన్నం తినవే అనగానే, లేదు లేదు పెద్దమ్మ నాకు ఆకలి లేదు అనగానే, ఎందుకు ఆకలి ఉండదే, ఉంటుంది, నువ్వు అన్నం తినాల్సిందే, అయినా ఏదో మనసులో ఇంకా ఆలోచిస్తూనే ఉన్నావా నువ్వు అనగానే, లేదు పెద్దమ్మ నేనేమీ ఆలోచించట్లేదు అని చెప్పి అంటుంది. మరి అలాంటప్పుడు అన్నం తినడానికి ఏమైంది, ఆకలి ఎందుకు వేయదు, మేమందరం కూడా నీతోనే బాధలోనే ఉన్నామే, ఇంకొంచెం అన్నం తినకుండా బాధ పెట్టద్దు అప్పు, ఎప్పుడు కూడా ఇక మనసులో ఉన్నవి తుడిపేసి ముందుకు వెళ్ళిపోవాలి తప్పించి ఇలా అన్నం మీద అలుగుతారా చెప్పు అని చెప్పి అంటుంది. పేదవాళ్ళు ప్రేమించకూడదే, ఎందుకే అట్లా మాట్లాడుతున్నారు, ప్రేమ వాళ్ళు పేదవాళ్ళ ప్రేమ నిజాయితీ ఉండదా అనగానే, ఎప్పుడు కూడా అందరూ అలానే ఆలోచిస్తారు, ఉన్న వాళ్ళని పేదవాళ్ళు ప్రేమిస్తే వాళ్ళ డబ్బు కోసమే ప్రేమిస్తారంటారు, వాళ్ళ ప్రేమని లెక్క చేయరే అప్పు. అయినా ఇదివరకు అప్పులాగా నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ఇలా కృంగిపోతావని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక అప్పుకి బలవంతంగా అన్నం పెడుతుంది. ఇక అప్పు కూడా ఇక అన్నం తింటుంది. ఇక వాళ్ళ పెద్దమ్మ వెళ్ళిపోయినాక అప్పు అయితే ఆలోచనలో పడుతుంది. ఇక వీళ్ళందరి నోర్లు ముయ్యించాలంటే నేను ఖచ్చితంగా ఇలా ఉండకూడదు, ఇలా ఉన్నాను అంటే ఏదో ఒకటి నలుగురు నాలుగు నాలుగు వైపులా గుచ్చుతూనే ఉంటారు, వీళ్ళందరి నోర్లు ముయ్యించాలంటే నేను ఇదివరకు అప్పులాగే ఉండాలి, నా మనసుని నేను ఇక ఆడపిల్ల మనసులాగా ఉంచుకోకూడదు, నిజంగా ఇంటికి ఒక మగపిల్లలాగే నేను ఉండాలి, నాతో పాటు ఇంట్లో అందరినీ కూడా ఏడిపిస్తున్నాను, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి తనలో తనే అనుకుంటుంది. ఇక మరొక వైపు స్వప్న కూడా కావ్యకి చాలా ఇదిగా వార్నింగ్ ఇస్తుంది.
ఏంటే నువ్వు పాత చీరలు కట్టుకొని పొద్దున పొద్దున్నే పనికి పని చేసేసుకొని ఇక రాత్రి పడుకునే వరకు అందరికీ ఏది కావాలో అది అందిస్తూనే ఉంటావా? అయినా కూడా నిన్ను ఎవరు గుర్తిస్తున్నారు చెప్పు? ఈ ఇంట్లో కనీసం అమ్మమ్మ తాతయ్య తప్పించి అందరూ మందలకు మంద నీ గురించే ఇక నీ గురించి ఇక ఘోరంగా మాట్లాడుకుంటూ నిన్ను ఏదో ఒక విధంగా బాధ పెడుతున్నారు. ఒక్కసారి తిరగబడి చూడు, అప్పుడు తోకలు ముడుచుకొని వెళ్ళిపోతారు. నన్ను చూసావా నేను ఎలా బతుకుతున్నానో నోరేసుకొని, ఇక నువ్వు కూడా ఆ రకంగానే ఇక ఎదురు సమాధానం చెప్తే తప్పించి ఎవ్వరు కూడా లొంగరు, ఇక పైపెచ్చు నిన్ను తిడుతూనే ఉంటారు అని చెప్పి ఇక ఆ చెప్తూ ఉంటుంది. లేదే ఈ ఇల్లు మన ఇల్లు, ఇది మనం ఒకరోజు మాట్లాడేస్తే ఇక తెగిపోయేది కాదు, మనం జీవితాంతం ఇక్కడే ఉండాలి. ఇక అలాంటప్పుడు వాళ్ళ మొహాలు చూసుకునే ఉండాలి. అలాంటప్పుడు ఒక మాట అనడం కంటే సైలెంట్గా సర్దుకుపోవడమే నాకు తెలిసింది అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి నిన్నెవరూ బాగు చేయలేరే, నువ్వు ఇగో ఇలాగే సేవలు చేస్తూ ఉండు, అందరూ కూడా నీ మీద పెత్తనం చలాయిస్తుంటారు. నిన్నగాక మొన్నొచ్చిన అనామిక కూడా నీ మీద పెత్తనానికి తయారైపోయింది. అంతెందుకు, మొన్నటి వరకు మంచిది మంచిది అనుకున్న ఆ చిన్న అత్తయ్య గారు కూడా రెండో రుద్రాణి అయిపోయింది. నీ ఇష్టం నీ ఇష్టం వచ్చినట్టుగా ఇలాగే పనులు చేసుకుంటూ ఉండు అని చెప్పి కోపంతో ఇక స్వప్న వెళ్ళిపోతుంది. ఇక మరొక పక్క రాజేమో అలారం పెట్టుకొని ఇక త్వర త్వరగా లేచి పదకొండు గంటలకే ఆఫీస్ పని ఉందని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటే, ఎక్కడికండి మీరు, అదేంటి అంత తొందరగా వెళ్ళిపోతున్నారు అనగానే, నాకు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది, టీం అందరూ కూడా అక్కడికే వస్తున్నారు, నేను కూడా వెళ్ళి వర్క్ని ఫినిష్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. నువ్వు నువ్వేమీ లెగ అవసరం లేదు, ఇంకా చాలా టైం ఉంది, పడుకో అని చెప్పి అనడంతో నిద్రపోతుంది కావ్య. ఇంతలో శ్వేత మాత్రం ఇక ఇంట్లో ఒక్కదే ఉంటుంది. శ్వేత ఒక్కదే ఉండడం వల్ల శ్వేత వాళ్ళ భర్త శ్వేతని ఇక ఏదో ఒకటి భయపెట్టడానికి ఇక ఇంట్లోకైతే దొంగతనంగా వస్తాడు. ఇక వచ్చి అక్కడ ఉన్న ఒక నైఫ్ని తీసుకొని సైలెంట్గా హాల్లో ఒక మూల దాక్కుంటాడు. శ్వేతకి ఎందుకో చప్పుడు అనిపించి, ఏంటి డోర్లన్నీ క్లోజ్ చేసి పెడితే ఓపెన్ చేసి ఉన్నాయి అని చెప్పి ఒక్కసారిగా ఉలిక్కిపడి రూములో ఎక్కడ ఎవరున్నారబ్బా అని చెప్పి చూసుకుంటూ వస్తుంది. ఎక్కడ ఎవరూ కనిపించరు. కర్టన్ వెనకాల ఒక ఆకారం కనబడుతుంది. దానివల్ల దగ్గరకొచ్చి ఎవరది, నువ్వు మర్యాదగా బయటకు రా, ఎవరది అనగానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే భయమేస్తుంది శ్వేతకి. ఏం చేయాలో అర్థం కాక ఇక వాటర్ తాగుతూ ఉంటే అదే టైంలో రాజ్ కార్లో ఆఫీసుకు బయలుదేరుతూ ఇక ఒకసారి శ్వేతకి కాల్ చేద్దాం, తను ఈవినింగ్ నాకు కాల్ చేసినట్టుంది, నేను మాట్లాడలేదు కదా, ఒకసారి కాల్ చేద్దాం అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఏంటి రాజ్ ఈ టైంలో చేశావు అని చెప్పి చాలా కంగారుగా మాట్లాడుతుంది శ్వేత.
అదే శ్వేత, ఏంటి నీ గొంతంతా కంగారుగా ఉంది అని చెప్పి అడుగుతాడు రాజ్. ఆ మాటలకి ఏమో రాజ్, ఇంట్లో ఎవరో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది, అందుకే ఇందాకటి నుంచి టెన్షన్గా అనిపిస్తుంది అనగానే, సరే అయితే నేను ఇప్పుడు వస్తున్నానైతే అనగానే, వద్దు రాజ్, నేను హ్యాండిల్ చేసుకోగలను, నువ్వు అయినా ఈ టైంలో నువ్వెందుకు కాల్ చేసావు అనగానే, నేను ఆఫీస్ పని మీద వెళ్తున్నాను, ఇక మీ ఇంటి మీద నుంచే కదా వెళ్ళాలి, ఒకసారి వస్తాను అని అంటాడు. వద్దు రాజ్, నీకు ఆఫీస్కి ఇక వర్క్ ఉందన్నావు కదా, నువ్వు వెళ్ళిపో, నేను హ్యాండిల్ చేసుకుంటాను అని చెప్పి చెప్పేస్తుంది. చెప్పిన తర్వాత కూడా ఇక తను పడుకుంటే రకరకాల సౌండ్స్, టీవీ అదనంతలదే ఆన్ అవ్వడం ఆఫ్ అవ్వడం, ఇక రకరకాల ఇక సౌండ్లు వినబడటంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. ఇక ఇంట్లో అయితే ఖచ్చితంగా ఉన్నారు, కొంపతీసి వాడైనా వాడే ఏ రకంగా చేస్తాడు, ఖచ్చితంగా ఏదో చేయడానికే వచ్చాడు, ఎందుకంటే డ్రైవర్ సప్లై చేశాను కదా, వాడికి నాతో విడిపోవడం ఇష్టం లేదు, ఎందుకంటే వాడికి నేను అదృష్ట దేవతని, ప్రతిరోజు నా దగ్గర నుంచి డబ్బులు కావాలి, అంతేగాని నేను అవసరం లేదు వీడికి, అందుకే ఖచ్చితంగా రాజ్కి ఈ టైంలో కాల్ చేయాలి అని చెప్పి ఇక వెంటనే రాజ్కి కాల్ చేస్తుంది. ఏంటి శ్వేత, మీ ఇంటికి దగ్గరలోనే ఉన్నాను, చెప్పు ఏమైంది, ఇంకా నీకు భయం వేస్తూనే ఉందా అని చెప్పి రాజ్ అడగగానే, అవును రాజ్, ఖచ్చితంగా ఇంట్లోకైతే ఎవరో వచ్చారు, నాకెందుకో వాడే వచ్చాడేమో అని అనిపిస్తుంది అనగానే, అవునా, మరి ఇంత ఆలస్యంగా చెప్తావేంటి, ఇప్పుడే వస్తున్నా, ఇక్కడే ఉన్నాను అని చెప్పి ఒక రెండు నిమిషాల్లో ఇక రాజ్ అయితే ఇంట్లో ఉంటాడు. రాజు వచ్చేసరికి ఇక భయంతో అటు ఇటు చూస్తూ ఉంటుంది శ్వేత. ఇక వెంటనే రాజు వచ్చి ఎవరాడు ఎవడాడు అని చెప్పి ఇక చూస్తుంటే ఇక అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు ఇక అనామిక వాళ్ళ సారీ ఇక శ్వేత వాళ్ళ భర్త. ఇక వెంటనే రాజు అయితే, చూడు శ్వేత, ఇక వాడే కానీ ఎవరే కానీ ఇంట్లో ఒక్కదాని ఉండడం సేఫ్టీ కాదని నీకు చాలాసార్లు చెప్పాను, అయినా కూడా వినకుండా ఒక్కదానివే ఉంటున్నావు మొండిగా, ఏ ఎందుకంత ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఏముంది, నేను చాలాసార్లు చెప్పాను, ఇక హాస్టల్లో కానీ ఎవరైనా అందరూ ఉండే చోట ఉండమని, ఒక్కదానివే ఇంత పెద్ద ఇంట్లో ఉంటే రేపొద్దున్న వాడు ఏదో ఒకటి చేసే ఛాన్స్ మనమే ఇస్తున్నట్టు లెక్క అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే, లేదు రాజ్, నాకు ఈ ఇంట్లో సెంటిమెంట్ అని నీకు తెలుసు కదా, అందుకే ఇక్కడ ఉంటున్నాను, మా అమ్మా నాన్న వాళ్ళు ఈ ఇంట్లోనే నన్ను అల్లారు ముద్దుగా చూసుకున్నారు, ఇక్కడ నా చాలా వరకు నా గుర్తులన్నీ ఇక్కడే ఉన్నాయి, వాళ్ళు నన్ను గోరు ముద్దలు తినిపించినప్పటి నుంచి కాలేజ్కి పంపించే వరకు అన్ని జ్ఞాపకాలు ఈ ఇంట్లో ఉన్నాయి కదా రాజ్ అని చెప్పి కళ్ళు వెంట నీళ్ళు తెచ్చుకుంటుంది. వెంటనే రాజ్ ఓదారుస్తాడు. ఇక ఓదార్చేసరికి, రాజ్ నువ్వు ఒక్కడివే ఉంటే చాలు రాజ్, నాకు నా లైఫ్లో నాకు మా అమ్మ నాన్ననే కాదు అందరూ నాతో తోడు ఉన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక శ్వేత వాళ్ళ ఆయన, నీ సంగతి ఇలా ఉందా, ఖచ్చితంగా నీ గురించి ఇగో ఈ రాజ్ వాళ్ళ ఆవిడకి తెలిసేలా చేస్తాను, గొడవని కాస్త పెద్ద చేస్తాను, వీడితో నువ్వు రాత్రింబవళ్ళు వీడితో ఉంటూ నాకు డైవర్స్ ఇస్తున్నావని లోకానికి చాటి చెప్తాను అని చెప్పి వెంటనే కూడా ఫోన్ జేబులోంచి తీసి ఇక విండోకి పెట్టి మొత్తం కూడా రాజ్ అలాగే శ్వేత ఇద్దరు కూడా వాళ్ళు వేరే విధంగా మాట్లాడుకుంటూ ఇక ఒకరికొకరు ధైర్యంగా మాట్లాడుకుంటుంటే అవన్నీ కూడా ఇక వీడియోస్ చేసి ఫొటోస్ తీసి ఇక ఇవి ఎక్కడికి పంపించాలో అక్కడికే పంపిస్తాను అని చెప్పి ఇక వీడియో తీస్తూ ఉంటాడు. ఇక రాజ్ ఏదో మాట్లాడుతూ పక్కకు తిరిగి చూసేసరికి ఇక ఫోన్ మోగుతూనే ఉంటుంది. ఇక ఫోన్ మోగుతూ ఉంటుందని ఒకసారి కాల్ కట్ చేస్తాడు. ఇంతలో ఇంకా ఆఫీస్లో ఉన్న ఇక శృతి వెంటనే కూడా ఏంటి సార్ ఇంకా రాలేదు, చాలా వర్క్ ఉందని అందరినీ పిలిచారు, కానీ ఇంకా సార్ రాలేదేంటి, ఒకసారి ఇంటికి కాల్ చేద్దాం, ఇక సార్ ఎందుకు కట్ చేస్తున్నారు అని చెప్పి ఇక కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య ఇక అప్పటికే నిద్ర మత్తుతో ఉండి లేస్తుంది. ఏంటి శ్వేత, ఏంటి శృతి ఈ టైంలో కాల్ చేసావేంటి అని అడగడంతో ఇక సార్ బయలుదేరారా అనగానే ఎప్పుడో లెవెన్ ఓ క్లాక్కే బయలుదేరారు, ఏ ఆఫీస్లో లేరా అనగానే ఇంకా ఆఫీస్కే రాలేదు, ఇక ఆఫీస్కి రాలేదని కాల్ చేస్తుంటే సార్ కట్ చేస్తున్నారు, నాకైతే చాలా భయం వేస్తుంది మ్యామ్, ఇంకా చాలా వర్క్ ఉంది, ఇక చేయాల్సిన పనులు ఇంకా అలానే ఉండిపోయినాయి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే సరే అయితే నీ వర్క్ అంతా కూడా డిజైన్స్ అన్నీ కూడా నాకు మెయిల్ చేయి, నేను అవన్నీ ఫినిష్ చేస్తాను, కంగారు పడద్దు, సార్ వచ్చేస్తారు అని చెప్పి ఈయన లెవెన్ ఓ క్లాక్కే వెళ్ళిపోయారు. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది, కరెక్ట్గా గంటన్నర. ఇక్కడి నుంచి ఎంత కరెక్ట్గా వెళ్ళిపోయినా హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతారు, ఈ టైంలో ట్రాఫిక్ ఉండదు కాబట్టి. అయినా ఈ గంటన్నర సేపు నుంచి ఎక్కడున్నారు అసలు, ఈయన ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోను ఇక రాజ్ అయితే కట్ చేస్తాడు. ఇదేంటి కట్ చేస్తున్నారు ఫోన్, సరే మనం ఏదో ఒకటి తర్వాత కనీసం ఇక ఆయన కాల్ బ్యాక్ చేస్తారులే అని చెప్పి ఇక ఈ లోపల మెయిల్లో ఇక డిజైన్స్ అన్నీ పంపించేసరికి అన్నీ కూడా వర్క్ అయితే స్టార్ట్ చేస్తుంది కావ్య. కావ్య తను వర్క్ చేస్తూ ఉంటే ఈ లోపల ఫోన్ అయితే ఇక వస్తుంది. ఫోన్ రావడంతో రాజ్ ఫోన్ ఏమోనని వెంటనే చూసేసరికి అందులో రాజ్ అలాగే శ్వేత ఇద్దరు ఇంట్లో ఉన్న మాట్లాడుకుంటున్న వీడియోని వస్తుంది. ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఇంత ఇంపార్టెంట్ వర్క్ అని అలారం పెట్టుకొని ఒక గంట పడుకొని వెళ్ళిపోయారు అంటే వర్క్ అనుకున్నాను, కానీ ఇక ఈయన ఫ్రెండ్ అనమాట. ఆయన ఫ్రెండో లవరో నాకేం తెలుస్తుంది, నాకేమన్నా చెప్పి చేస్తే కదా, నా మీద ప్రేమ ఉంటే కదా. అయినా నేనే పిచ్చిదాన్ని, నేనే నమ్ముకున్నాను. ఈయన నా మీద ఎప్పుడు కూడా ఒక భార్య స్థానం చూడట్లేదు, భార్యగా చూడట్లేదు అంటే ఏదో పిచ్చిదానిలాగా ఎప్పటికైనా మారుతారు, ఇక నేను భార్యను కాకుండా ఎటుపోతాను, నా మీద ఈయనకి ప్రేమ రోజు రోజుకి మారుతున్నారు అని నేను సంతోషపడుతున్నాను. కానీ ఈయన ప్రేమంతా ఆ శ్వేత మీద ఉందని ఈరోజు అర్థమైంది. అయినా పదకొండు పన్నెండు గంటలకి ఒక అమ్మాయిని కలవడానికి వెళ్ళారు అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి ఫ్రెండ్ అయితే కాదు, ఫ్రెండ్ కంటే ఎక్కువగానే ఉండుంటుంది అని చెప్పి కళ్ళు వెంట నీళ్ళని తుడుచుకుంటుంది. ఇక ఈ లోపల ఇక అక్కడ చూస్తే శ్వేత, సరే రాజ్ నువ్వు ఆఫీస్ పని అని చెప్పి వచ్చి ఇక్కడే ఉండిపోయావు, వెళ్ళు నేను చూసుకుంటాను అనగానే, అదేం కుదరదు శ్వేత, నీకు చాలాసార్లు చెప్పాను ఒంటరిగా ఉండొద్దు, హాస్టల్లో అయినా జాయిన్ అవ్వు, ఇక కొన్ని రోజులు పోతే ఇక నేనే మా ఇంటికి తీసుకొని వెళ్తాను, ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్టీ కాదు, ఈ లోపల హాస్టల్లో ఉండు, నేను ఇంట్లో కళ్యాణ్కి ఇప్పుడే పెళ్ళయింది, చిన్న చిన్న గొడవలు వస్తున్నాయి శ్వేత, దాని మూలంగా నాకు కూడా మైండ్లో ఒక రకమైన టెన్షన్గా అనిపిస్తుంది, మన అవుట్ అవుట్ హౌస్ అయితే ఖాళీగానే ఉంది, నేను ఖచ్చితంగా ఇంట్లో నీ గురించి చెప్తాను, చెప్పి ఇక అవుట్ హౌస్కి అయితే నువ్వు వచ్చేసి నువ్వు ఎన్ని రోజులు ఇండియాలో ఉంటావో అన్ని రోజులు ఉండు, అంతకు మించి నువ్వు ఒంటరిగా అయితే ఉండొద్దు అని చెప్పి రాజ్ అంటాడు. లేదు రాజ్, నా గురించి మీ ఇంట్లో వాళ్ళ దగ్గర గొడవ పడొద్దు, నా గురించి ఆంటీ వాళ్ళు తప్పుగా అనుకుంటారు, నేను కావాలనే నీ లైఫ్లోకి వచ్చి కావాలనే మీ ఇంట్లోకి చేరాను అనుకుంటారు అనగానే, అదంతా ఒకప్పుడు, అదంతా ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నావు, ఆంటీ వాళ్ళకి నేను చెప్తాను, నేను అందరికీ కూడా నీ గురించి నిజం చెప్తాను, అప్పుడు వాళ్ళెవ్వరు కూడా నిన్ను ఎవ్వరు ఏమనరు, ఇక నీకు అనవసరంగా వాళ్ళంటారు వీళ్ళంటారు అని చెప్పి ఒంటరిగా ఇక్కడ ఉంటూ ఎన్ని రోజులు భయపడుతూ ఉంటావు చెప్పు అనగానే, ఇక నేనేం భయపడలేదు రాజ్ అని చెప్తే అంటూనే ఉంటుంది. ఈ లోపల ఇక నైఫ్ అయితే పడిపోయి ఉంటుంది, ఫ్లవర్ వాజ్ పడిపోయి ఉంటుంది. రాజ్ వచ్చి మొత్తం చూసేసరికి, రాస్కెల్ వాడెవడో కాదు, ఇక వాడే నిన్ను కట్టుకున్నాడు, వాడు నిన్ను కావాలని ఏదో ఒకటి చెయ్యాలని ఈ టైంలోకి వచ్చాడు, చూసావా నైఫ్ ఎక్కడుందో అని చెప్పి విండో దగ్గర ఉన్న నైఫ్ని చూపిస్తాడు. ఒక్కసారిగా భయపడిపోతుంది శ్వేత. అయ్యో రాజ్, వీడు నన్ను ఏదో ఒకటి చేయడానికే కాదు మర్డర్ చేయడానికే వచ్చినట్టున్నాడు, సమయానికి నువ్వు వచ్చావు రాజ్, లేదంటే అని చెప్పి కళ్ళమట నీళ్లు పెట్టుకోగానే వెంటనే రాజ్ అయితే వాడు ఇక్కడే ఎక్కడో ఉంటాడు, వాణ్ణి ఏం చేస్తానో చూడు అని చెప్పి మొత్తం కూడా రాజ్ అలాగే శ్వేత ఇద్దరు కూడా వెతుకుతారు. వాడు అప్పటికే వీడియో తీసుకొని ఇక నక్కుకుంటూ వెళ్ళి ఇక వెంటనే కూడా అక్కడి నుంచి పారిపోతాడు. ఖచ్చితంగా వాడి పనే రాజ్, వాడికి నేను ఇలా ఉండడం ఇష్టం లేదు, అక్కడ కూడా ఇక ఫారెన్లో కూడా నన్ను బ్రతకనిచ్చేవాడు కాదు, ఎప్పుడు చూసినా టార్చర్ చేస్తూ ఉండేవాడు. నీకు ఇక నీ లవర్ రాజ్ ఉన్నాడు, వాడితో పాటు తిరిగావు, నన్ను పెళ్లి చేసుకున్నావు, నా జీవితాన్ని నాశనం చేస్తావా అని చెప్పి నన్ను టార్చర్ చూపిస్తూ ఉన్నాడు రాజ్. నేను ఒకప్పుడు నిన్ను లవ్ చేశాను, కానీ నీకు ఒక లైఫ్ ఏర్పడింది, నీకు ఒక వైఫ్ ఉంది, ఒక కుటుంబం ఉంది. నీ లైఫ్తో నేను ఆడుకోదలుచుకోలేదు. నా మానాన నన్ను వదిలే రాజ్, వాడు ఎంతటికైనా తెగిస్తాడు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి రాజ్ వెంటనే, వాడు వాడు మొహం, వాడు నీ దగ్గర పోయినట్టు కథలు నా దగ్గర పోతే వాడు రెండు కాళ్ళు ఇరక్కొట్టి వాడి చేతిలో పెడతాను. వాడు నా గురించి నీ గురించి ఎన్ని మాటలు చెప్పినా I don't care. నువ్వేంటో నాకు తెలుసు, నేనేంటో నీకు తెలుసు. అలాంటప్పుడు వాడు మా ఆడు గురించి భయపడ్డమేంటి? వాడు గురించి డైవర్స్ అప్లై చేసాం, వాడు నీ మీద ఎలాంటిది కూడా చేసినా వాడిని తీసుకుని సెల్ల వేస్తారు, వాడికి ఆ సంగతి తెలుసు కదా అనగానే, లేదు రాజ్, వాడు చాలా మూర్ఖుడు, వాడు ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి వాడు ఏ రకంగా అయినా బయటకు వచ్చేస్తాడు. వాడి సంగతి నీకు తెలియదు. వాడు నన్ను ఎన్ని రకాలుగా టార్చర్ చేస్తున్నాడో ఆ భగవంతుడికే తెలియాలి. అయినా నాకెందుకు దేవుడు బ్రతికుంచాడో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడే రాజు అయితే టైంని ఇక శ్వేత దగ్గరే రెండు మూడు గంటలు శ్వేతతోనే టైం అంతా కూడా అయిపోతుంది. గుర్ ఒకేసారి ఇక రాజ్కి గుర్తుకు వస్తుంది, వామ్మో ఆఫీస్ నుంచి చాలా కాల్స్ వస్తున్నాయి, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది అని చెప్పి వెంటనే కూడా శ్వేత నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్వు కూడా హ్యాపీగా ఏమీ ఆలోచించుకోకుండా నువ్వు కూడా మామూలుగా ఉండు, నేను ఆఫీస్ వర్క్ అంతా అయిపోయినాక నీ విషయం ఏంటన్నది నేను నీతో మాట్లాడతాను సరేనా అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజు అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇక వర్క్ని స్టార్ట్ చేస్తూ ఉంటే ఇక్కడ చూస్తే కావ్య అసలు ఈ టైంలో ఇక ఆయన ఫోన్ ఎత్తకపోవడం, ఇక శ్వేతతో ఉండడం ఇక అర్థం ఏంటి అని చెప్పి లోపల కుమిలిపోతూ ఉంటుంది. ఇక కృష్ణయ్య దగ్గరికి వచ్చి, ఏంటయ్యా ఈ లీల, నేను నిన్నే నమ్మాను, నువ్వు నాతో మనిషిలాగా మాట్లాడతావని ప్రతి ఒక్క బాధ నీతో చెప్పుకుంటూ ఉన్నాను. ఈ మధ్యనే నా భర్తని నాకు దగ్గర చేర్చావు. అందరూ ఇంట్లో వాళ్ళందరూ నన్ను నిందిస్తున్నా నా భర్త నాకు అండగా సపోర్ట్ చేస్తూనే ఉంటే నేను ఇంకా నా భర్త మారిపోయారు, నా మీద కొండంత ప్రేమ ఉందేమో, ఇక పైకి చూపించలేకపోతున్నారేమో అని అనుకున్నాను. కానీ ఆయన మనసులోనే ఒక ఆడపిల్లకి స్థానం ఉందని, ఆయన లైఫ్లో ఒక అమ్మాయితో సంబంధం ఉందని నాకు తెలియలేదు కన్నయ్య, నాకు తెలియలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక నాకు ఆయన మీద నమ్మకం పోయింది. ఆయన నన్ను భార్యగా యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే ఆయన లైఫ్లో ఒక అమ్మాయి ఉన్నప్పుడు నేను ఆయనకి ఎందుకు కనిపిస్తాను, నా ప్రేమ ఎందుకు కనిపిస్తుంది? ఇక కావాలని తాతయ్య గారు ఆరోగ్యం కుదుట పడాలని తాతయ్య గారి కోరిక మేరకు నాతో క్లోజ్గా ఉంటున్నట్టు, నాతో ప్రేమగా ఉంటున్నట్టుగా నటిస్తున్నారే తప్పించి పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నువ్వు లేకపోతే నేను లేను కావ్య అని చెప్పి ఒక్క మాట కూడా నాతో ఇప్పటి వరకు చెప్పలేదు. నీతో నేను జీవితాంతం తోడుగా ఉంటానని కూడా ఎప్పుడూ నాకు అనలేదు. అందరి ముందు ఇక దుగ్గిరాల వారి కుటుంబ గౌరవ గౌరవ మర్యాదల గురించి ఆయన నా మెడలో తాళిని కట్టారు తప్ప ఇక నా మీద ప్రేమ లేదని నాకు అర్థమైపోయింది కన్నయ్య, అర్థమైపోయింది. నేను నా స్థానం, నేను ఎక్కడుండాలో కూడా నాకు అర్థమైపోయింది అని చెప్పి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని కృష్ణయ్య దగ్గర మొర పెట్టుకుంటుంది కావ్య. ఇక అనామిక మాత్రం చాలా తెలివిగా కావ్య గురించి ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ఇక అందరి ముందు మొన్న శోభనం రోజు కావ్యని నిందించేలాగా చేశాను, సారీ చెప్పేలాగా చేశాను. ఇక కావ్యని ఇంట్లో అందరూ కూడా గౌరవించడం మానేలాగా చేస్తాను. అసలు కావ్యనే ఈ ఇంట్లోంచి పంపించేసేలాగా చేస్తాను. ఈ అనామికతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలిసేలాగా చేస్తాను అని చెప్పి ఇక వంటగదిలోకి వెళ్ళి టీని పెడతాను. అందరికీ నేనే ముందు ఇస్తాను. ప్రతి ఒక్క విషయంలోనూ కావ్య నా మీద తక్కువేనని ప్రూవ్ చేస్తాను అని చెప్పి టీ పెడుతూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి రుద్రాణి వస్తుంది. ఏంటి కా ఏంటి అనామిక నువ్వెందుకు పెడుతున్నావు అని చెప్పి మనసులో ఒక్కరోజు టీ తాగేసరికి రెండు రోజులు వాంతులు తప్పలేదు. ఈరోజేంటి మహాతల్లి మళ్ళా వంటగదిలోకి అడుగుపెట్టింది. హహ, అయినా ఏం చేస్తాం, ఏదో ఒకటి అని చెప్పి, ఏంటి అనామిక డబ్బులో పెరిగిన దానివి నీకేం కర్మ, పొద్దున పొద్దున్నే వంటగదిలో పని మనిషి కావ్యలాగా దూరావు అనగానే, అదేమి కాదు రుద్రాణి గారు, నేను కూడా అంతకు మించి కావ్య ఒక్కదే ఈ కోడలు కాదు కదా, నేను కూడా కోడల్నే. వంటగది ఆమె ఆస్తా ఏంటి, ఆమెకి రాసిచ్చేశారా? వంటగదిలో నేను కూడా ఉంటాను, నాకు కూడా మహా రాకపోయినా ఎంతో కొంత వచ్చు. నా కాఫీని తాగితే మీరే సూపర్ అని చెప్తారు, తాగండి ఆంటీ అని చెప్పి ఇవ్వగానే, వామ్మో నాకు ఎసరు పెట్టావా, ఇంకా నయ్యం, ఇక ఈ కాఫీ తాగితే అప్పుడంటే రెండు రోజుల వరకు వాంతులైన, ఇప్పుడు ఇక ఒకేసారి ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఈ లోపల ఆ దరిద్రగొట్టు స్వప్న నన్ను టార్చర్ చేసి చంపుతుంది. పొద్దున పొద్దున్నే లేచి దానికోసం దాని మొహం మీదకి ఇక జ్యూస్ చేయాలని వచ్చేసరికి ఈవిడ గారేంటి కాఫీ తాగమని అంటుంది అని చెప్పి, అయ్యో అనామిక తాగుతాను కానీ నాకు పొద్దున పొద్దున్నే తాగే అలవాట్లేదు, ఈ కప్పు కాఫీ కళ్యాణ్కి ఇవ్వు, కళ్యాణ్కి ఇచ్చి కళ్యాణ్ దగ్గర మార్కులు కొట్టేసే అని చెప్పి ఇక కావాలని అక్కడి నుంచి తప్పించుకుంటుంది. ఇక వెంటనే అనామిక కరెక్టే, కళ్యాణ్కి తీసుకెళ్ళి కాఫీ ఇస్తాను, కాఫీతో లేపి ఇక జరిగిన వాటిలన్నిటికీ సారీ చెప్పి కళ్యాణ్ మనసుని ఇక నార్మల్ చేస్తాను. అసలే కళ్యాణ్ వాళ్ళ వదినని ఇక అందరి ముందు ఆ రకంగా మాట్లాడాలని నా మీద కోపం పెట్టుకొని నాతో మాట్లాడకుండా ఉంటే నాకే కదా నష్టం అని చెప్పి వెంటనే కూడా ఇక కాఫీని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది అనామిక. ఇక రుద్రాణి అయితే ఏంటి నాకు ఈ టార్చరు, ఈ స్వప్న గురించి ఏదో ఒకటి గట్టిగా ఆలోచించాలి, ఈ స్వప్న ఈ మధ్య తెగరెచ్చిపోతుంది, ఇక తోక తొక్కిన త్రాచులాగా నన్ను రాహుల్ని ఆడుకుంటుంది, దీన్ని ఇలా చెల్లి చేతితోనే దీని కళ్ళు పొడిపిస్తాను ఖచ్చితంగా. ఈరోజు నాకు ఒంట్లో బాలేదు, ఇక ఒంట్లో ఓపిక లేదు, కావ్యనే జ్యూసులు చేస్తుందని చెప్పి కావాలని కావ్యతోనే పనంతా చేయిస్తాను. ఇక పైపెచ్చు దీన్ని ఏం చెయ్యాలో ఎప్పుడు ఎలా నొక్కాలో కూడా ఆలోచిస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా రూమ్లోకి వెళ్ళిపోయి, అమ్మ బాబోయ్ చాలా కాలు నొప్పులు ఒళ్ళు నొప్పులు, నేను లేలేకపోతున్నాను రా రాహుల్, నన్ను నువ్వు లేపద్దు అని చెప్పి కావాలని డ్రామా చేస్తూ ఉంటుంది ఇక రుద్రాణి. అత్త అత్త అని చెప్పి గట్టిగా పిలుస్తుంది ఇక స్వప్న. రావడం రావడంతో ఏంటి అత్త ఈ టైంకి నేను జ్యూస్ తాగుతానని తెలియదా నీకు, నువ్వేంటి దర్జాగా మహారాణిలా పడుకున్నావు, లేగు అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది రుద్రాణికి. ఏంటి అత్త ఏంటి నీ ఒళ్ళు ఒంటి మీద ఆమ్లెట్ వేస్తే గుడ్డు కొడితే ఆమ్లెట్ అయిపోయేలా ఉంది, ఏం జరిగింది, ఒంట్లో బాగాలేదా, అయినా కూడా వెళ్ళి నా కోసం జ్యూస్ తీసుకురా, ఒక్కరోజు ఒంట్లో బాగోపోతే ఏం పర్వాలేదు అనగానే ఇక వెంటనే అక్కడికి రాహుల్ వచ్చి, అసలు స్వప్న నువ్వు ఒక మనిషివేనా, ఇటు మా మమ్మీకి నైట్ అంతా ఒళ్ళు నొప్పులు జ్వరం వచ్చింది, ఇక జ్వరంతో పడుకున్న మనిషికి జ్యూస్ తీసుకురమ్మంటున్నావు, నువ్వు రాక్షసివే అనగానే వెంటనే అవును మీ అమ్మ దగ్గరే ట్రైనింగ్ అయ్యాను, నువ్వేమన్నా నార్మల్ మనిషివా ఏంటి, నువ్వు కూడా రాక్షసుడివే కదా, ఇక కడుపుతో ఉన్న భార్యని నువ్వు ఏ రకంగా టార్చర్ పెట్టావు, నువ్వు ఒక రాక్షసుడివే, అందుగురించే ఇక నేను కూడా మీ జాతిలోకే చెందాను అని చెప్పి ఈ ఒక్కరోజు జ్యూసులు నువ్వు చెయ్యి, మీ అమ్మ చేయకపోతే ఏ భార్య కోసం నువ్వు చేయలేవా, సరే నీ మొహానికి భార్య విలువ తెలియదు కాబట్టి కడుపులో ఉన్న బిడ్డ నీ బిడ్డ కాబట్టి సచ్చినట్టు వెళ్ళి జ్యూసులు చెయ్యి వెళ్ళు అని చెప్పి ఇక రాహుల్ని నెట్టేస్తుంది. ఇక వెంటనే కూడా రుద్రాణి వంక సీరియస్గా చూసుకుంటూ రాహుల్ అయితే వెళ్ళిపోతాడు. ఏంటి మమ్మీ వేసిన ప్లాన్ ఏంటి, ఇక ఇది నాకేంటి పనులు చెప్తుంది, అయినా దీనికంటే నేను ఎలా కనిపిస్తున్నాను, ప్రతి విషయంలోనూ ఊరుకుంటుంటే రెచ్చిరేగిపోతుంది, ఇక ఈరోజు దీని పని ఊరుకోను అని చెప్పి ఇక వెళ్ళబోతూ ఉంటే ఏంటి జ్యూస్ రెడీనా అని చెప్పి అనేసరికి ఆ ఒక్క నిమిషం నాకు జ్యూస్లో ఏం వేయాలో తెలీదు అనగానే, ఏ బయటకు వెళ్ళి హోటల్లో ఆర్డర్ ఇచ్చి పీతలాగా తాగుతావు కదా, అందులో ఏమేమి వేస్తారో ఒక్కసారైనా ఆలోచించాలి కదా, ఎంతసేపు రోడ్డు మీద తిరగడం కాదు జ్యూసులు చేయడం, నా కోసం ఇక వంట చేయడం నేర్చుకో, ఎందుకంటే లైఫ్లో నీకు అదే పనికొచ్చేలా ఉంది, ఇక నీకు ఖచ్చితంగా ఏ ఉద్యోగం సద్యోగం ఇక నీకు ఉండదు కాబట్టి కనీసం నాకు సేవలు చేస్తూ అయినా బతికిపో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాహుల్ అయితే షిట్ ఇది నన్ను చంపేస్తుంది, మాటలతో సగం చంపేస్తుంది, ఈ లోపల మమ్మీకి ఈ విధంగా వచ్చేలాగా చేసింది, దీన్ని ఏ రకంగా ఏం చెయ్యాలి, ఇక మమ్మీ చెప్పినట్టు నాకు ఓపిక లేదు, సహనం మొత్తం పోతుంది, దీన్ని ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో దీన్ని పుట్టింటికి పంపించకపోతే నా పేరే రాహుల్ కాదు అని చెప్పి ఇక జ్యూస్ని స్టార్ట్ చేస్తాడు రాహుల్.
ఇక కావ్యకి ఆలోచన వస్తుంది. స్వప్న చెప్పింది నిజమే, ఈ ఇంట్లో నేను ఒక పని మనిషిలాగా ఉంటున్నానే తప్పించి ఆయన గారికి నేను భార్యను అవ్వలేకపోతున్నాను, అత్తగారికి కోడలు అవ్వలేకపోతున్నాను. ఇంకా ఇంకా ఇక్కడే ఉంటూ ఉంటే ఇక నాకు ఎప్పటికీ కూడా ఈ రకంగానే ఉంచేస్తారు. అదే నేను ముందే కళ్ళు తెరిచి నా పుట్టింటికి వెళ్ళిపోతే కనీసం నాకు తృప్తిగానే అనిపిస్తుంది. అయినా నేను ఇక్కడ ఉండే అవసరం నాకు ఏముంది? ఆయన నాతో ఆయనకి అవసరం లేదు. ఆయన రాత్రి పగలు ఆయన నచ్చిన వాళ్ళతో ఆయన టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. నేను మాత్రం ఇక్కడే ఈ దేవుడు మందిరంలోనే బాధపడుకుంటూ వంటగదిలోనే ఉండిపోవాలా? అదెందుకు? అదెక్కడ న్యాయం? నేను ఇక నా పుట్టింటికే వెళ్ళిపోతాను అని చెప్పి బట్టలైతే సర్దుకు ఉంటుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కావ్య పుట్టింటికి వెళ్ళిపోతుందా లేదంటే అపర్ణ పుట్టింటికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుందా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.